డబ్బుదేముంది సార్, వెధవ డబ్బు కుక్కని తంతే రాలుతుంది. రాలడం సంగతి తెలియదు కానీ కుక్కని తంతే కరుస్తుంది. చాలామంది పెద్దాళ్ళకి చిన్నాళ్ళకి కూడా ఈ పలుకుబడి అలవాటు. ఇది నోట్లో నానుడే అని అందరికీ తెలుస్తుంది. డబ్బు వెధవ డబ్బు కాదు, సాక్షాత్ మహాలక్ష్మి, అన్నపూర్ణ, నిత్య సుమంగళి. ఈ సామెత గురించి పిఏపి ప్రొడ్యూసర్ సుబ్బారావు గారికి నాకు ఒక మడత పేచీ వచ్చింది. అదే డబ్బు దగ్గరే. ఎంత పెద్ద చిన్న మనుషులకైనా పేచీ వచ్చేది అక్కడే కదా. ఆదుర్తి బిఏ సుబ్బారావులు కాకుండా నాకు తెలిసిన సుబ్బారావులు ఒక్క పిఏపిలోనే నలుగురు ఉండేవారు. Producer, art director, manager, spectra engineer, వీళ్ళంతా సుబ్బారావులే. అందువల్ల ప్రొడ్యూసర్ గారు వాళ్ళని వాళ్ళ వాళ్ళ ఉద్యోగాల పేర్లతో పిలిచేవారు. Manager Potluri Venkateswararao, Venkata Subbarao, art G V Subbarao, engineer అంటూ పిలిచేవారు. ప్రొడ్యూసర్ సుబ్బారావు గారు విలాస పురుషుల్లా కనిపించే సా కార్యసాధకుడు, అమాయకంగా కనిపించే కుశాగ్ర బుద్ధి, అందగాడు, మితభాషి, ప్రసన్నవదనుడు. వెన్నెల్లో చిరునవ్వుల, పూల తోటలో పిల్లగాలిలా పదకొండింటికి సెట్కి వచ్చి అందరినీ పలకరించి పన్నెండున్నరకి slow fade out and dissolve అయిపోయేవాడు. సాయంత్రం ఐదు గంటలకు వచ్చి ప్యాకప్ దాకా ఉండేవాడు. గిట్టని వాళ్ళ భాషలో షో కిల్లా డి అని. కానీ నిజం చెప్పాలంటే ఆయనను చూస్తే శృంగార దేవతలు కర్పూర తాంబూలం వేసుకుని నవ్వుతున్నట్టు ఉంటుంది. అందాల వయ్యారి భామలపై శ్రీనాథ మహాకవి పలికిన చాటుపద్యం ఒకటి గుర్తుకు వస్తుంది. మకరధ్వజుని కొంప ఒక చెంప కనిపింప చీర కట్టిన దయా చిగురుబోడి. అలాగే శృంగార పురుషులపై చెప్పిన మరో చాటు, పాము కుబుసము కన్న పలుచని పూతరేకుల వలువలు పూతరేకుల షోకు మించిన సన్న సన్నని పంచెలు. మామూలు ప్రొడ్యూసర్లలా, ముఖ్యంగా భానుమతి, రామకృష్ణ, నాగిరెడ్డి, చక్రపాణి, కేవీ రెడ్డి, దుక్కిపాటి, జగపతి లాంటి ప్రొడ్యూసర్లలా ఫిలిం పొలంలో దుక్కి దున్ని నారు పోసి నీరు పెట్టి పంట కోసే ప్రొడ్యూసర్ కాదు. కథ ఏమిటి, అదేమిటి, ఇదేమిటి, ఎందుకు లాంటి ప్రశ్నలు వేసి సతాయించడు. నాకేం తెలీదు, అంతా మీదే, పూచి మీదే అన్నట్టు ఉండేవాడు. మిగతా కంపెనీల్లో మనకేం భయం, అంతా పైవాళ్ళు చూసుకుంటారు అన్న ధీమా ఉన్నా ఇక్కడ మాత్రం పెద్ద ఆయన మన మీదే పెట్టాడు భారం అన్న గౌరవంతో, ప్రేమతో, భయంతో చాలా జాగ్రత్తగా పనిచేసేవారు అందరూ. సుబ్బారావు గారు అన్నీ తెలుసును అన్న అహంకారి కాదు, ఏమీ తెలియదు అన్నంత అమాయకుడు కాదు. అది పదును చూసి వార్చిన అన్నము కాదు, పొటాపొటీగా నీళ్లు పోసి వండిన అత్యసరు కాదు. మల్లెపువ్వు లాంటి బట్టలు నలగడం కానీ, చిరునవ్వు ఎర్రబడటం కానీ, గొంతులో అపశృతి కానీ ఎన్నడూ చూడలేదు. సుబ్బారావు గారు నాకు చాలా కాలంగా తెలుసు. ఇల్లరికం ఎగుడు దిగుడు రోజుల్లో జర్నలిస్టుగా వెళ్ళేవాడిని. భార్యాభర్తల రోజుల్లో ఆ చిత్రానికి వెండితెర వెండితెర నవల రాశాను. ఆ తర్వాత అదే కంపెనీకి డైలాగ్ రైటర్గా పనిచేశాను. మధ్యలో కులగోత్రాల చిత్రానికి చిత్రానికి బాపు పేపరు, పోస్టరు డిజైన్లు వేస్తున్నప్పుడు అతనితో వెళ్ళేవాడిని. నాగేశ్వరరావు పబ్లిక్గా నవ్వుతున్న ఫోటోతో ఫస్ట్ పోస్టర్ వేసింది బాపే. అందరూ చాలా మెచ్చుకున్నారు. నవరాత్రి చిత్రానికి నన్ను మాటల రచయితగా పెట్టుకున్నప్పుడు వెయ్యి రూపాయల చెక్కు అడ్వాన్స్గా ఇచ్చారు. నా జీతం ఎంతో చెప్పలేదు. అడిగాను. ఇందాక చెప్పిన కొటేషనే వినపడింది. డబ్బుదేముంది సార్, వెధవ డబ్బు, కుక్కంతంతే రాలుతుంది అన్నారు దమ్ము పీలుస్తూ. కుక్కంతంతే రాలేది నాకు వద్దులేండి, నా జీతం ఎంతో తెలిస్తే బాగుంటుంది అన్నాను. రమణ గారు, సినిమాల్లో పెద్ద టెక్నీషియన్లకి జీతాలుండవు, రెన్యూమరేషన్ అంటారు, కొత్త కదా మీకు ఈ భాష అన్నారు వెనక నించున్న మేనేజరు. కొత్తో పాతో నాకిచ్చేది ఎంతో చెప్తే బాగుంటుంది, చెక్కపోతే చెప్పకపోతే రాయరా అన్నారు సుబ్బారావు గారు నవ్వి. అంత ధైర్యం లేదండి, కానీ తెలుసుకుందామని అన్నాను భయంతో. రమణ గారు, ఇది పిఏపి ఆఫీసు చాలా అన్నారు. తల వంచుకున్నాను. సారీ, తెలిగా తెలియక అడిగాను అన్నాను. సినిమా షూటింగ్ అవుతుండగా డైలాగులు ముందే ఓకే అయినా చిన్న చిన్న రిపేర్లు వస్తే చేయడానికి దగ్గరుంటే బాగుంటుందని షూటింగ్ జరిగినన్నాళ్ళు సెట్లోనే ఉన్నాను. ముఖ్యంగా తూర్పుగోదావరి, కోనసీమ యాసలు మిళాయించిన డైలాగులు అక్కినేని గారు మళ్ళీ మళ్ళీ అడిగి చెప్పించుకునేవారు. తాతినేని రామారావుకి దర్శకుడుగా ఇది తొలి చిత్రం. అంతకుముందు చిత్రంలో ఆయన అసోసియేట్ డైరెక్టరు. నాకు మంచి మిత్రుడయ్యాడు. అప్పట్లో ఆంధ్రపత్రిక రిపోర్టర్గా తరచూ కలిసేవాడిని. ఒకసారి ఇంకో పత్రిక రిపోర్టరు సెట్కి వచ్చి రిపోర్టు రాశాడు. డైరెక్టర్ని, ప్రొడ్యూసర్ని, హీరోని అందరూ పొగుడుతారు, మీ అసిస్టెంట్లకే ఎంకరేజ్మెంట్ లేదు పాపం అని బాధపడేవాడు.
ఒక వారం రిపోర్ట్లో ఈ చిత్రంలో అసోసియేట్ డైరెక్టర్ తాతినేని రామారావు ప్రతిభ ప్రతి ఫ్రేమ్లోనూ కొట్టవచ్చినట్లు కనిపిస్తున్నది అని రాశాడు. అప్పటికి ఇంకా షూటింగ్ పూర్తి కాలేదు, డైరెక్టర్కే దిక్కు లేదు. అయినా అసిస్టెంట్ ప్రభ కొట్టొచ్చినట్టు కనబడడం చదివి చెట్లో వాళ్ళు సెట్లో వాళ్ళు నవ్వుకున్నారు. నేను ఒకరిద్దరు రామారావుని ఆట పట్టించేవాళ్ళం. ఏడీపీ అసోసియేట్ డైరెక్టర్ ప్రతిభ ఏ షాట్లో కొట్టవచ్చినట్టు కనిపిస్తోంది అని. అది పిఏపి కాబట్టి, దర్శకుడు ప్రత్యేగాత్మ కాబట్టి రామారావుకి హాని జరగలేదు. మరో కంపెనీ అయితే ఉరిశిక్షో అండమాన్సో పడేవి. రామారావు చాలా మంచి దర్శకుడు. తెలుగే కాదు, హిందీలో కేసీ బొకాడియా కోసం సూపర్ హిట్లు తీశాడు. కథనంలో పొందికకి వేగానికి అతన్నే ముందు చెప్పుకోవాలి. నా ఫ్రెండు జైహింద్ సత్యం గారి అల్లుడు రామారావు. సత్యం గారు ఉభయ భాషా ప్రవీణులలో పి పుల్లయ్య గారికి సరిజోడి. హోల్డ్ ఆన్, ఎక్కడి నుంచి ఎక్కడికి వస్తేవి? పిఏపిలో నీ జీతం గురించి గుర్తుందా? చివరికి ఎంత ఇచ్చారు? ఆ సంగతి చెప్పేసి ఆ తర్వాత రూట్ మార్చు. చెప్పేదే ఉంది. ఆ సినిమా పూర్తి చేసి పిఏపి అధినేతకి thanks చెప్పి నమస్కారం చేసి బెజవాడకి బయలుదేరాను. చీఫ్ ఫిలిం ఎడిటర్ అయినా కంపెనీకి అనేక విధాల సహాయపడే మిత్రుడు, అందరికీ ఇష్టుడు సిత్తప్ప బాబాయ్ హాల్లో ఉన్నారు. నాకు అప్పటికి అందినది నాలుగు వేలే. మిగతాది ఎంత ఇస్తారో ఎప్పుడు ఇస్తారో అడగవచ్చునో లేదో తెలియక హాల్లో తారట్లాడుతున్నాను. సిత్తప్ప వచ్చి ఓ సీల్డ్ కవర్ చేతిలో పెట్టారు. నీ మరందారం పిఏపి తన్ కడమై మరగాదు ఇందా అయ్యా అనిపించారు. అబ్బాయి, నువ్వు పరాకు పడ్డా పిఏపి తన డ్యూటీ మర్చిపోదు. ఇదిగో నీ చెక్కు అయ్యగారు పంపారు. చెక్కు తెరిచి చూడడానికి ధైర్యం చాలలేదు. జేబులో కుక్కేసుకున్నాను. జై బెజవాడ. ఆదుర్తి సుబ్బారావు గారిలాగే ఈ సుబ్బారావు గారు పరాకు చిత్తగించారన్నమాట. ఏడ్చాడు. ఒక కవిగాడితో మనం రేటు మాట్లాడతామా? పెద్ద పెద్ద సార్లకు పెద్ద పెద్ద స్టార్లకు వాళ్ళు చెప్పిందే మనం ఇచ్చుకున్నట్టే. ఈ కవిగాళ్ళు మనం ఇచ్చిందే పుచ్చుకుపోవాలి. ఇదే ప్రొడ్యూసర్ల పాలసీ. కోపం రోషం తన్నుకొచ్చాయి. వీధిలోకి వంకాయల కావిడి వచ్చినా బేరం రెండు వైపులా సమాన మర్యాదలో ఉంటుంది. మనం వీసే ఎంత అంటాం, కూరలవాడు రూపాయి అంటాడు. మనం ముప్పావలా అంటాం, వాడు పద్నాలుగు అణాలు అంటాడు. మనం వద్దు పో అంటాం, వాడు పోతాడు. లేదా గిట్టుబాటు అయితే ముప్పావలాకే వేస్తాడు, లేదా వెళ్ళిపోతాడు. కూరల కావడి కా వాళ్లకున్న పాటి కిమ్మత్తు కవిగాళ్ళకి లేదు. ఇంక్విలాబ్ జిందాబాద్, విప్లవం వర్ధిల్లాలి.
డబ్బు వచ్చినా రాకపోయినా ఈ జబర్దస్తిని ఖండించాలి, జరుగుతున్న అన్యాయాన్ని చాటి చెప్పాలి అనుకున్నాను అజ్ఞానం కొద్దీ. బెజవాడ వెళ్ళాక ఆ చెక్కు మీద ఐమూలగా గీత గీసి వెనక్కి పంపాను. ఇలాంటి పని మొన్ననే ఆదుర్తి గారి చెక్కుకు ఏడున్నర వేలు కూడా చేశాను. ఈ చెక్కుల వాపసు బిజినెస్ అలవాటైపోతుందేమోనని భయం వేసింది. తిప్పి పంపుతున్న చెక్కుతో పాటు సుబ్బారావు గారికి ఉత్తరం కూడా రాశాను. నా జీతం ఎంత అని నేను నాలుగైదు సార్లు అడిగినా మీరు పిఏపి మహాసంస్థ, అక్కడ మీకు ఎన్నడూ తేడాలు రావు అని అభయహస్తాలు చూపించారే కానీ ఎంతో చెప్పలేదు. అందువల్ల తప్పనిసరిగా ఇప్పుడు నేనే చెప్తున్నాను. నవరాత్రి సినిమాకి నా రేటు పదివేలు. ఐదే చాలు అని మీరు అనుకున్నారు. ఐదే ఇస్తాం అని అప్పుడే చెప్పేసి ఉంటే ఐదు వేలు నాకు చాలదు, పదివేలు కావాలి అని చెప్పేవాడిని. మీరు నవరాత్రికి పిలిచే నాటికి నా జీతం పుల్లయ్య గారి దగ్గర ఏడున్నర నుంచి పదికి, ఇప్పుడు పదిహేనుకి పెరిగింది. మీరు అది తెలుసుకోకుండా ఐదు ఇచ్చారు. ఐదో వెయ్యి వెనక్కి పంపిస్తున్నాను. మీకు ఇష్టమైతే పది ఇవ్వండి, లేకపోతే ఇంతకు ముందిచ్చిన నాలుగే చాలు. ఇది రాసిన మర్నాడే పిఏపి నుంచి జ్యోతి ఆఫీస్కి ఫోన్ వచ్చింది. సుబ్బారావు గారే మాట్లాడారు. మేము ఇంతకుముందు సినిమా కులగోత్రాలు రాసిన ఆత్రేయకే ఏడున్నర ఇచ్చాము, ఇండస్ట్రీలో ఆత్రేయ హయ్యెస్ట్ కదా అన్నారు సుబ్బారావు గారు. నాకు రోషం వచ్చింది. ఆత్రేయ అంతటి మహారచయిత ఏడున్నరకే రాయడం దురదృష్టం. మీరు ఆ రేటుకి రాయించుకోవడం ఇంకా ఇన్సల్ట్. ఏది ఏమైనా ఆత్రేయ కొలబద్దగా నా వాల్యూ ఎంతనది మీరే చెప్పడం బాలేదు. నేను ఆత్రేయ కన్నా గొప్పవాడిని, నా పొగరు నాది. ముందే బేరమాడితే వద్దని వెళ్ళిపోయేవాడిని. నాకు ఆ పాటి హక్కు కూడా లేకుండా చేశారు. ఏం చేయను, నేను పేదను, మీరు పెద్దలు, మీ ఇష్టం అని ఫోన్ పెట్టేశాను. సుబ్బారావు గారు ఏమీ అనలేదు, మితభాషి. మన్నాడే నవయుగ వాసు గారు జ్యోతి ఆఫీసుకి కారు పంపించి నన్ను పిలిచారు. నవరాత్రి ఫస్ట్ కాపీ మొన్ననే మెడ్రాసులో చూశామని, సినిమా బాగుందని చెప్పారు. ఒక పెద్ద మనిషి కవరు చేతికి ఇచ్చారు. పిఏపి వారు పంపారని చెప్పారు. నేను ఇంటికి వెళ్ళి చూసుకుంటే అందులో ఆరు వేలుంది క్యాష్. వా హల్వా వా. తొలి రోజు స్టూడెంట్ కేవీ రెడ్డి గారికి, మన్నాడు హెడ్ మాస్టరు సూర్యకాంతమ్మ అనుకోకు ఈ బిరుదులు ఇచ్చింది ఆవిడే. మూడో పాదం ప్రిన్సిపాల్ అక్కినేని, ఆదుర్తి, ఆత్రేయ, అన్నపూర్ణ సంస్థలకు. అసాధ్యం అనిపించి ఈ పెరుగుదల గ్రాఫ్ను సుసాధ్యం అని రుజువు చేసిన ఘనుడు దుక్కిపాటి మధుసూదనరావు గారు. అక్కడితో ఆగలేదు. ఇంట గెలిచి రచ్చ గెలిచి కూడా గెలిచిన హీరో ప్రొడ్యూసర్. తన సొంత కంపెనీలోనే కాక భరణి, ఏవిఎం, పద్మశ్రీ, పిఏపి, జగపతి వంటి గొప్ప సంస్థల సర సరసన అన్నపూర్ణ జెండా ఎగరేసి ఇండస్ట్రీలోనే అగ్రగణ్యుడు అనిపించుకున్నారు. ఆంధ్ర యూనివర్సిటీలో గోల్డ్ మెడల్ ఇంగ్లీష్ గెలుచుకున్నారు. అన్నిటినీ మించి Mudinepalli amateur drama company Excelsior club స్థాపకుడు. వీటన్నిటినీ మించిన దమ్మున్న పవరు ఒకటి ఉంది ఆయన దగ్గర. శుభ్రంగా మొహం మీద నిజం చెప్పేయడం. అందుకే అందరికీ ఆయనంటే భయభక్తులు. ఆయన కోపం వస్తే చెక్కు కొడతాడు అని జోకులు వేసుకుంటారు చాటుగా. కోపంతో కొట్టే చెక్కు దెబ్బ దోషిని ఆమడ దూరం అవతలికి విసిరేస్తుంది. ప్రేమతో కొట్టే చెక్కు దెబ్బ తట్టుకోలేనంత వైభవంగా పట్టాభిషేకం చేస్తుంది. అతి తెలివిగా పోయే లౌ లౌకిక పోకడలను ఆయన భరించలేరు. తన ముక్కుని మన చేత్తో చేదరించుకునే గడుసు వాళ్ళకి వేరే శిక్షలు వేస్తారు. వాళ్ళ చేతులతో వాళ్ళకే తల నుంచి మొలదాకా ఒళ్ళంతా పిడకలు కొట్టించి ఆరబెట్టి ఎండబెట్టి తగలబెట్టి కచ్చిక చేసి ఆ బూడిదని ఉప్పు నీటిలో కరగబెట్టి పుక్కిలింపించి మరీ తాగిస్తారు. తప్పు ఒప్పుకుంటే కప్పుడు పాలు, లేకపోతే పాపాలు, ఇంగ్లీష్లో శాపాలు. సశేషం మిగతా భాగం రేపు.